నమస్తే, welcome to S8 news. Kakinada జిల్లా సామర్లకోట మండలం వేట్లపాలెం గ్రామంలో విస్తృత స్థాయి ప్రచారం చేస్తున్న పెద్దాపురం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దవులూరి దొరబాబు సతీమణి దవులూరి చంద్రకళ. సామర్లకోట మండలం వెల్లపాలెం గ్రామంలో ఎంపీపీ బొబ్బరాడ సతీబాబు ఆధ్వర్యంలో శుక్రవారం ఉదయం నుండి గ్రామంలో మంగమ్మ కాలనీ, బాబు నగర్, దుర్గానగర్ కాలనీలో విస్తృత స్థాయి ప్రచారాన్ని చేపట్టడం జరిగింది. చంద్రకళకు హారతులు ఇస్తూ గ్రామస్తులందరూ చంద్రకళను ఆప్యాయంగా పలకరిస్తూ ఆశీర్వదించారు. ఈ సందర్భంగా సతీబాబు మాట్లాడుతూ ప్రచారంలో ప్రతి ఇంటా వైసీపీని ఆదరిస్తున్నారని, ఈ ఆదరణ రానున్న ఎన్నికల్లో విజయానికి సంకేతమని అన్నారు. అదేవిధంగా చంద్రకళ ఈ యొక్క ప్రచారంలో తమకు సహకరించినటువంటి ప్రతి నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఐఆర్ కార్పొరేషన్ చైర్మన్ ఆవాల రాజేశ్వరి, ఇతర గ్రామ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఎండలో ఇంతమంది మా వెనకాల మద్దతు ఇస్తూ మేము ఉన్నామని ఎక్కడ ఎవరు వదిలేయకుండా మా వెనక తిరుగుతున్నారంటే ఇదే నిదర్శనం. జగన్ గారు మళ్ళీ సీఎం అవుతారు, దొరబాబు గారు ఎమ్మెల్యే అవుతారు అని. ఇదే మీ అందరికీ పేరు పేరున మా కృతజ్ఞతలు. Thanks అండి. Thanks.
జై దవులూరి! జై దవులూరి! జై దవులూరి!